ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఒక మాట ఉంటుంది, త్వర త్వరగా చదవండి.
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి
ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను.
ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను.
ఆదామును
చాలు. దేవుడు నేల మట్టితో నరుని చేశాడు. నరుని చేసిన తర్వాత ఆ నరుల్లో నుంచి ఎముకను తీశాడు. ఆ ఎముకను స్త్రీనిగా చేసి ఆదామునొద్దకి తీసుకుని వచ్చాడు అని లేఖనం ఉన్నది. అంటే ప్రభునందు ప్రియులారా, ఈ సృష్టిలో మొట్టమొదటిసారిగా ఒక స్త్రీని పురుషుణ్ణి దేవుడు ఒక చాట కలిపిన ఆ దినం. హల్లెలూయా. అదే ప్రారంభం. అయితే నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదన్న ఉద్దేశంతో దేవుడు ఆయన చిత్త ప్రకారమే ఇది ఏర్పాటు చేశాడు, వివాహం అనేది. ఆదాము దగ్గరికి హవ్వను తీసుకుని వచ్చి ఈమె నీ భార్య, ఈమె నీతో ఉంటుంది అని చెప్పిన తర్వాత ఆదాము హవ్వను చూసి అంటున్నాడు. ఇప్పుడు హవ్వను చూసి ఏమంటున్నాడు అంటే, తర్వాత కింద చదవండి, తర్వాత ఇరవై మూడో వచనం.
ఇప్పుడు ఆదాము ఇట్లనెను,
అప్పుడు ఆదాము హవ్వను చూసి ఒక మాట అంటా ఉన్నాడు. ఏమని?
నా ఎముకలలో ఒక ఎముకయు,
నా ఎముకలలో ఒక ఎముకయు, నా మాంసములో మాంసము.
నా మాంసములో మాంసము, ఇది
భార్యను తీసుకొచ్చి కళ్ళ ముందు పెడితే ఎముక అంటున్నాడు, మాంసం అంటున్నాడు. వివాహ బంధం అంటే ఏమనుకున్నావు? అందరిని పిలిచి ఏదో డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టి, లేదా విలువైన ఆహారం పెట్టి వస్త్రాలు ఇచ్చి కేవలం దాని అదే చూస్తున్నారు ఈ రోజుల్లో చాలామంది. కానీ దేవుడు ఆదాం దగ్గరికి హవ్వను తీసుకొచ్చినప్పుడు ఆమెను ఎలా చూస్తున్నాడో తెలుసా? ఎముక, నా ఎముక, నా మాంసం. బంధం అంటే వివాహ బంధంలో రెండు ఉన్నాయి. ఒకటి ఎముక బంధం, రెండు మాంసం బంధం. హల్లెలూయా. అమ్మా అది తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలి. ఏంటి ఎముక బంధం, మాంసం బంధం?
హవ్వ ఏం చేసుకొచ్చిందమ్మా? నాలుగు ఎకరాల పొలమా? ఒంటి నిండా బంగారమా? ఏం తీసుకొచ్చింది? ఎముక మాంసం అని ఆదాము చెబుతా ఉన్నాడు. ఏమిటి ఎముక? ఎందుకు ఇలా అంటున్నాడు? ఆదామే తెలివి తక్కువడే కాదు, జ్ఞానవంతుడు, అన్నిటికీ పేర్లు పెట్టినోడు. ఇలాంటి తెలివి కలిగిన వ్యక్తి నా దగ్గరకు వచ్చింది ఎముక మాంసం అంటే స్త్రీ అంటున్నాడు. ఎందుకు ఎముక? ఆదాము ఎముక బ్రతికినది తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు. అంటే ఆ ఎముక బలమైంది కాదు, ఇరిగిపోయేది కాదు. వివాహ బంధంలో మొదటిది ఎముక బంధం, అంటే అది విరిగిపోనిదే, ఎక్కడ అంతమయ్యేది కాదు, ఈ భూమి ఉన్నంత వరకు ఉంటుంది ఆ బంధం. ఆ ఇది తెలుసుకోవాలి. కేవలం హవ్వ ఆదాముని వివాహం జరిగిన తర్వాత ఆ తరం వరకే అంతమైపోతే ఆ ఎముక విరిగింది అవుతుంది, విలువలేనిది అవుతుంది, గొప్పది కాదు. కానీ వీరిద్దరికి వివాహం చేసిన తర్వాత ఇద్దరు పిల్లలు పుడతారు. ఇద్దరు పిల్లలు పుట్టారంటే అర్థం ఏంటి? ఆ ఎముకలో నుంచి మరొక ఎముక రావాలి, ఆ ఎముకకి ఎక్కడ అంతం ఉండకూడదు అనే దేవుడి ఉద్దేశం. అంటే ఆ తరం వరకే దేవుడు చూసుకోవట్లా. ఒక ఎముక బలమైనది గనుక అది విరిగిపోకూడదు గనక, ఆ బంధం భూమి ఉన్నంత వరకు ఆ తరాలు కొనసాగాలి గనక, అది యుగ యుగాలు ఉండాలి గనక దేవుడు నిర్ణయం అది. హల్లెలూయా. కాబట్టి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఈ పిల్లల సంతానం ఎక్కువ ఎక్కువైన తర్వాత అదే ఆది కాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో లాబాను అంటున్నాడు యాకోబుని. ఏమంటున్నాడు? త్వరగా చదవండి. అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు. అంటే ఎవరి ఎముకిది? ఎక్కడ ఎముకిది? ఆ ఏ ఎముక గురించి మాట్లాడుతున్నాడు? ఆ బంధాన్ని చూడు, ఆయన ఏమంటున్నా ఉన్నాడు? ఆ లాబానికంటే యాకోబు నా ఎముక, మన ఇద్దరం ఒకే ఎముక, ఒకే మాంసం. ఎంత అద్భుతం అండి ఇది, ఎంత ఆశ్చర్యం అండి ఇది. ఆ ఈ బ ఈ బంధం ఎవరు పెట్టారు అంటే నరుణ్ణి సృష్టించిన తర్వాత నరునికి దేవుడిచ్చిన ఎముక ఎప్పటికీ కూడా తరతరాలు ఆయా వంశాల ప్రకారం వస్తానే ఉంది, కానీ అది చచ్చిపోలా. హల్లెలూయా. అది దేవుడు పెట్టిన అద్భుతం. ఆ మరి సీరియల్ ప్రభావం, సినిమాల ప్రభావం ఎక్కువైంది కాబట్టి వివాహం చేసుకొని అంతటితోనే విడిపోతున్నారు. దేవుడేమో నాయన నీ మీ ఇద్దరి ద్వారా, మీ ఎముక ద్వారా ఒక ఇంకొక ఎముక రావాలి, వాళ్ళ ద్వారా రావాలి, తరాలు అలా రావాలి, ఇది నా నియమము అని దేవుడు ఏర్పాటు చేస్తే ప్యాషన్ ఎక్కువైపోయి, తొందరపాటు ఎక్కువైపోయి, ఆవేశం ఎక్కువైపోయి, సొంత నిర్ణయాలు ఎక్కువైపోయి ఎముక ద్వారా రావటంలా అంతటితోనే ఎర్రగొట్టుకుంటున్నారు.
ఈ కాలంలో చదవటం బాగా నేర్చుకున్నారు, వ్యాపారాలు చేయటం నేర్చుకున్నారు, అన్ని అనుభవాలు ఉన్నాయి. వివాహం అంటే ఏంటి ఆ విలువలు తెలియవు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? దేవుడు జతపరిచిన వ్యక్తిని నరుడు వేరు చేయకూడదు అన్నాడంటే అర్థం ఏంటంటే రావాలా, ఎముకకు అంతం కాకూడదు, అది రావాలా, తరతరాలు వివాహం జరగాల. ఇది దేవుడు పెట్టిన నియమం, క్రమం. ఇది శారీరక బంధం. ఓకే, అందుకనే మరి ఆత్మీయ బంధం ఏంటి? లేఖనం ఏమంటున్నది? ఆయన ఎముకలలో ఒక్కటి కూడా విరవబడకూడదు. చూడండి లేఖనం ఏమంటుంది అక్కడ. యేసుక్రీస్తు వారు ఆత్మీయంగా ఏమంటున్నా ఏమంటున్నాడు చూడండి. ఆ క్రీస్తు ఎముకలలో యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై ఆరు, త్వరగా. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై ఆరు. అతని ఎముకలలో ఆ ఎందుకు యేసుక్రీస్తు వారి ఎముక ఒక్కడు కూడా విరవబడలా? యేసుక్రీస్తు వారి శిలువలో కొట్టారు, చిత్రహింసలు పెట్టారు, బల్లెంతో పొడిచారు, కానీ ఒక్క ఎముక కూడా విరవబడలేదంటే ఆదాములో నుంచి అవ్వొచ్చినట్లు, ఆదాని ఆదాము ఎముకలో నుంచి అవ్వొచ్చినట్లు క్రీస్తులో నుంచే వచ్చింది సంఘం అనే భార్య. అందుకని ఆ బంధానికి అంతం ఉండకూడదు, అది విరిగిపోకూడదు అంటానికి దేవుడు ఎముక విర విరవబడలా ఆ రోజుల్లో. దేవుడు పెట్టిన నియమం ఇదే. ఆత్మీయ బంధం ఎక్కడ ఎక్కడ దాకిది? క్రీస్తు బంధం ఎక్కడ దాకిది? అప్పటితోనే ఉండేది కాదు, ఈ తరంతోనే ఉండేది కాదు, ఇప్పటి వరకే ఉండేది కాదు. అది క్రీస్తులోంచి వచ్చిన సంఘము ఎప్పుడు విరవబడనిదిగా, వికసించేదిగా, పరిశుద్ధమైనదిగా ఉండాలనే దేవుడు నియమించాడు. అందుకే ఆయన ఎముకలలో ఒక్కట కూడా విరవబడలేదు అంటుంది లేఖనం. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడో ఆది కాండంలో ఆదాము ఎముక, ఆ తర్వాత లాబాను ఏమంటా ఉన్నాడు యాకోబునే, నా మన ఇద్దరు ఒకటే ఎముక. అంతేకాదు ఇజ్రాయేలీల ప్రజలు రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచ్చిన వాళ్ళు దావీదు దగ్గరకు వచ్చి అంటారు నిజముగా. రెండో సమూయేలు గ్రంథం ఐదు ఒకటి, ఇజ్రాయేలీలు త్వరగా, ఇజ్రాయేలీల సకల గోత్రముల వారు హెబ్రోన్లో దావీదు వద్దకు వచ్చి చిత్తగించుము. చూడు, మేము నీ ఎముకనంటినంటి వారము రక్త సంబంధం. ఏ ఎముక మళ్ళీ ఇక్కడ ఇక్కడ మళ్ళీ మనం ఒకటే ఎముక అంటున్నాడు. అంటే చూసావా, దేవుడు అక్కడ పెట్టిన క్రమం, నియమం, భార్య ద్వారా ఏమొస్తుందంటే ఇది ఎముక బంధం. అప్పటికే అయిపోయేది కాదు. ఈ తరంలో ఒక వ్యక్తి వివాహం చేసుకుంటే అప్పటితో వాళ్ళిద్దరితో అంతమయ్యేది కాదు. అది ఈ భూమి ఉన్నంత వరకు తరతరాలు రావాలి, వాళ్ళ వివాహం జరగాలి. అది దేవుడు పెట్టిందే.
ఎంత డబ్బు ఉంటే ఉపయోగం ఏముంది అమ్మా? మనిషి ఎంత అందంగా ఉంటే ఉపయోగం ఉంది. ఈ విలువలు తెలియకపోతే వివాహ బంధం అంటే అర్థం ఏంటి? ఎముక బంధం మొదటిగా. అది ఈ భూమి ఉన్నంత వరకు. మరి ఇప్పటికి వివాహాలు జరుగుతున్నాయి అంటే మొట్టమొదట అక్కడ అక్కడ వచ్చింది ఎముక బంధం. ఎప్పటికీ అది వస్తానే ఉన్నది, ఎప్పటికీ అది ప్రబలతానే ఉన్నది. ఇది శరీర బంధం అయితే ఆత్మీయ బంధం క్రీస్తు. క్రీస్తు ఆయన ఎముకల్లో విరవ ఒక్కటి కూడా విరవబడలేదు అంటే ఆయనలోంచి వచ్చిన సంఘం ఎప్పటికీ విరిగిపోనిది ఉండేది అంటానికి సూచన ఇది ఎముక బంధము. కాబట్టి ఈ ఈ విలువలు మనం తెలుసుకోవాలి. అంతేగాని చీటికి మాటికి ఇప్పుడు వివాహాలు చేసుకుని గొడవలు వచ్చిన కొట్లాట్లు వచ్చినాయిలే, అది ఇదిలే అంటే విడిపోదాంలే, అంత సింపుల్ అయింది కాదు దేవుడు పెట్టిన బంధం. ఇది తెలుసుకోవాలి నరుడు. భార్యను ఎందుకు ఇస్తా ఉన్నాడో, ఆ బంధాన్ని దేనితో పోలుస్తా ఉన్నాడో, ఎందుకు ఆదాము నా ఎముక అంటా ఉన్నాడో, ఇది దేవుడు లేఖనంలో ఆయన చిత్త ప్రకారం తయారు చేసి పెట్టిన నియమం. దీనికి నరుడు ఏమంటాడో, బైబిల్ తప్ప అన్నీ చదువుతారు పిల్లలు. ఇంట్లో పిల్లలు ఉంటే బైబిల్ తప్ప అన్నీ చదువుతారు, అన్నీ చేస్తారు. ఈ బైబిల్కు దూరంగా ఉన్నంత కాలం ఈ వివాహానికి విలువ అనేది తెలియకుండా పోతా ఉన్నది. ఆ రెండవ బంధం ఏమిటి అంటే మాంసపు బంధం, శరీర బంధం. ఒకటి ఎముక, అది అంతం కాకూడదు, రావాలి. రెండవది నీవు నా మాంసంలో మాంసం అంటున్నాడు. ఏంటి మాంసంలో మాంసం అంటే అర్థం? ఆదాము మాంసం ఎలా ఉంది అసలు ఆ రోజులో వాళ్ళు ఎలా ఉన్నారు అమ్మా చూడండి అక్కడ వాళ్ళు పాపం ఎరుగక అంటే ఎలా సిగ్గు ఎరుగక చూడండి అక్కడ ఆదికాండం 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 రెండు ఇరవై ఐదు. వారిద్దరు దిగంబరులుగా నుండిరి అంటే అంటే మొదటేమో ఎముక బంధం తరతరాలు రావాలి, అది అంతటితో ఆగిపోకూడదు, విరిగిపోకూడదు. రెండవది ఆదాములో దేవుడు పెట్టింది పాప లక్షణాలు కాదు, పాప గుణాలు కాదు, పాపాన్ని చూసి ఆశించి చేసే ఆ లక్షణాలు పెట్టలేదు. ఏం పెట్టాడు అంటే అతడు సిగ్గు ఎరుగక పాప పాపం అనేది ఎరగని వాడిగా ఉన్నాడు. ఈ లక్షణాలే సంతానానికి రావాలి, ఈ లక్షణాలే. ఆ ఇప్పుడు ఆదా అబ్రహాము ఏమైనా చెల్లెలను అబద్ధం ఆడితే ఇస్సాకు ఆడాడు. మాంసబంధం అంటే అంతే, రక్త చరిత్ర అంటాం కదా అమ్మా, రక్త చరిత్ర అంటాం కదా. బాగా నువ్వు కోపంతో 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 ఉన్నావనుకో, ఆ సంతానానికి అది రావాలా? ఆ మాంసబంధం అదే. ఇక పిల్లలకి ఏమిస్తున్నారు, ఏం గిఫ్ట్లుగా ఇస్తున్నారు? భక్తిని, పరిశుద్ధతని, ప్రార్థనని. నువ్వు అలా ఉంటే పుట్టే సంతానం ఎలా ఉంటుంది అంటే పరిశుద్ధంగా ఉంటారు. ఈ మాంసబంధం ఎలాంటిది?
ఎలా ఉన్నాడు మా అబ్రహాము, సారీ ఆదాము ఎలా ఉన్నాడో? తన శరీరాన్ని పాపం చేయటం ద్వారా, ఆజ్ఞ అతిక్రమణం ద్వారా చెడగొట్టుకున్నాడు. అందుకని ఏం జరుగుతుంది? తరాలు ఏం చేస్తా ఉన్నారు అమ్మా? ఏం చేస్తా ఉన్నారు? తండ్రి దగ్గరకు పోయి ఇస్సాకేమో నేనే ఏశావునన్నాడు, కొడుకులు వచ్చేమో తండ్రితో అబద్ధం ఆడుతూ ఉన్నారు. అంటే చూడు, తరతరాలుగా ఎలా వస్తా ఉన్నదో ఈ శరీర బంధంలో మరొక తరానికి మనం అందించాల్సింది ఏమిటి అంటే, ఏమందించాలి? మీ బిడ్డలకి ఏమందించాలి? ఆస్తుల ఐశ్వర్యాలా? ఏమందించాలి? విలువైన వస్త్రాల, విలువైన భూముల, గొప్ప చదువుల, జాబుల? అంతకన్నా ముందు పరిశుద్ధతను ఇవ్వాలి. ఆ ఆదాము శరీరంలో పెట్టింది అదే దేవుడు, కానీ అది ఫెయిల్ అయిపోయింది, అది ఫెయిల్ అయిపోయింది. అందుకే దాన్ని జయించి మరలా మరలా తిరిగి నిలబెట్టడానికి రెండో ఆదంగా యేసు వచ్చాడు భూమి మీదకి. వచ్చిన తర్వాత ఆయన కూడా సాతాను శరీర నేత్రాశతో పడగొట్టాలని లోకరాజ్యాలు చూపించింది. నిమిషంలోనే నిమిషంలోనే మనకైతే అర నిమిషం కూడా చాలదు. కానీ యేసుక్రీస్తు వారి శరీరము ఆదాములాగా బలహీనంగా లేదు. ఆయన జయించాడు కనుకనే ఆత్మీయంగా ఇప్పుడు ఆయనలో నుంచి వచ్చిన ఎముక మాంసము శరీర క్రియల విషయంలోనే పరిశుద్ధంగాను, మాంసం ఆ ఎముక విషయంలోనే యుగయుగాలు ఇరిగిపోకుండా నడవటము జరుగుతున్నాయి. అంటే ఆత్మీయంగా ఆయన అది చేశాడు, శారీరకంగా ఇది ఇటు జరిగింది. ఆలోచించండి. మాంసం బంధం అంటే అర్థం ఏమిటి? నువ్వు నువ్వు ప్రార్థన చెయ్యవు, పుట్టే సంతానాన్ని కూడా ఆ లక్షణాలే రావాలి. నువ్వు తగాదాలాడతావు, ఆ లక్షణాలే రావాలి. వెచ్చలవిడిగా తప్పులు చేసిన, పాపము చేసిన ఆ సంతానానికి కూడా అదే రావాలి. మాంసబంధం యాడికి పోదు. నరుడు ఏది విత్తును అదే కోయాలి. ఎవరు చూడలేదులే, ఎవరు పట్టుకోరులే, ఎక్కడ దొరకండి అంటే పాపము పట్టుకొనును అంటుంది లేఖనం. ఎముక బంధం, మాంసం బంధం నువ్వు ఎక్కడ ఉన్నా ఏడు సముద్రాలు దాటినా అది వస్తుంది. అందుకనే దేవుడు ఏమంటా ఉన్నాడో, క్రీస్తు వచ్చి వచ్చింది ఎందుకో? క్రీస్తులో నుంచి వచ్చినది సంఘం. రక్షించబడిన మనము, దేవుని నమ్మిన మనము పరిశుద్ధంగా జీవించాలి. క్రీస్తు ఎముక విరవబడలేదు, అంతటితో అంతమయ్యేది కాదు. యుగయుగాలు మనం ఆయనతో ఉండాలన్న ఉద్దేశంతో దేవుడు మన కొరకు సిలువ వేయబడ్డాడు. ఆ తర్వాత క్రియల విషయంలో ఆయన సాతాన్ను జయించి పరిశుద్ధమైన ఆలోచనలు క్రియలు మనం చేసేటట్లుగా దుష్టుడి యొక్క శరీర క్రియలు ఆయన లయపరిచాడు. ఈ రెండు గమనించాలి. వివాహ బంధం అంటే కేవలము ఈ రోజుల్లో ఆ విలువలు తెలుసుకోకుండా వివాహం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటి వివాహ బంధము? ఇష్టం వచ్చినప్పుడు ఉండి కష్టం వచ్చినప్పుడు పోయేది కాదు, విడగొట్టుకునేది కాదు అది.
రెబెకా ఇస్సాకు దగ్గరకు వచ్చింది, ఆ బంధం అలాగనే ఉండిపోయింది. ఎవరి చిత్తాలు, ఎవరి నిర్ణయాలు ఇది దయచేసి తెలుసుకో. ఈ లోకంలో ప్రతి ఒక్కళ్ళు అన్ని జ్ఞానం కలిగి ఉంటున్నారు, కానీ వివాహ విషయంలో ఒకటి ఎముక బంధం ఉంది, రెండవది మాంస బంధం ఉన్నది. ఈ రెండు వస్తున్నాయి. ఇవి అంతటితోనే పరిశుద్ధంగా ఉండి నెక్స్ట్ సంతానాన్ని కంటేనేమో బాగుంటుంది. అలా కాకుండా అమ్మా లోకస్తులుగా వివాహం చేసుకుంటే ఇక ఎముక ఎముకైతే వస్తుంది, పిల్లలైతే పుడతారు, కానీ శరీరం మాంసం విషయంలో మాత్రం బలహీనులుగా ఉండాల్సి వస్తుంది. ఇద్దరు పిల్లలు పుడితే పెద్దోడు ఏమయ్యాడు? నరహంతకుడు అయ్యాడు. చూడు పాప శరీర బంధం ఎలా అయిపోయినదో. ఈ రోజుల్లో ప్రార్థనా పరులు కావాలి దేవుడికే, పరిశుద్ధంగా లేకుండా ఆయన చూడలేడు, ఆయన చూడలేం మనం. అందుకే క్రీస్తు బోధలో పిల్లల్ని పెంచాలి అని చెబుతా ఉన్నాడు. దేవుడు తన భార్య తనతో యుగయుగాలు ఉండాలని కోరుకున్నాడు. అందుకని ఆదాము చేయలేని క్రీస్తు చేసినాడు, ఆదాము ఫెయిల్ అయినది యేసు చేసినాడు. ఆ చేసినాడు కాబట్టే ఇప్పుడు ఆయనకు మనం ఒక ఎముకమే, ఆయన ఆయన రక్త మాంసంలో ఇదిగో మనలో పాపం లేదు, ఆయనలో లేదు. ఆయన భూమి మీద బ్రతికినప్పుడు ఆ శరీరంలో పాపం లేదు. ఆయన నమ్మిన మనలో కూడా లేకుండా దేవుడు పరిశుద్ధులుగా చేస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది వివాహ బంధం అంటే అమ్మా, ఇది వివాహం. ఎక్కడైనా ఈ ప్రస్తావన రాదు. ఏ ప్రస్తావన? వివాహం అనగానే ఎంత ఎంత కాసులు, కాసులు ఎంత, నగలు ఎంత, పొలం ఎంత, అబ్బాయి దగ్గర అమ్మాయి ఎట్టుండాలో చెప్పరు, అమ్మాయి దగ్గర అబ్బాయి ఎట్టుండాలో చెప్పరు. ఇద్దరికి చదువులు, ఇద్దరికి జాబులు, ఇద్దరికి డబ్బులు. ఒక ఒక మాట అంటే నా ఎముకేలే అను అని భర్త అనుకోలేడు. ఒక మాట అంటే భార్య అంటే ఎలా ఉందో తెలుసా? అన్నిటికీ టైం ఇస్తాం, కానీ వివాహ బంధాన్ని దేవుడు ఏర్పాటు చేసిస్తుంటే ఆదామంటా ఉన్నాడు, నా దగ్గరకు వచ్చేది హవే, కానీ ఏమిస్తున్నాడో తెలుసా? బాధ్యతగా దేవుడు ఎముక ఎముకను మాంసాన్ని ఇస్తా ఉన్నాడు. అది అర్థం చేసుకున్నాడు, కానీ హవ్వ ద్వారా అట్లా ఫెయిల్ అయిపోయాడు. అందుకని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి రెండవ ఆదంగా వచ్చి, ఇదిగో ఆత్మ సంబంధమైన భార్య తనతో యుగయుగాలు ఉండునట్లుగా ఎముక విరవబడకుండా మాంసం శరీరం పరిశుద్ధంగా ఉండేటట్లు జీవించి సంఘం అనే భార్యను ఆయన ఏర్పాటు చేసుకొని వివాహం చేసుకోవటానికి రాబోతున్నాడు త్వరలో. హల్లెలూయా. క్రీస్తు యొక్క మర్మము చాలా గొప్పది, ఆ వాక్యము చాలా గొప్పదే. చాలా ప్రాంతాల్లో, ఎన్నో ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అదే మా మన కర్ణాటక వెళ్ళే గంగావతి అనే ప్రాంతంలో అక్కడ ఫుల్లుగా తాగుతూ ఉన్నారు.
ఒక్కొక్క యవనస్తుడు అంటాడు, అమ్మా ఏందన్నా ఏమైనా ఏమైందన్నంటే మేము విడిపోయినాం, నాకు నచ్చలేదు విడిపోయినాం. సింపుల్, ఇందా పాస్టర్ గారు చెబుతూ ఉన్నారు, మాకు నచ్చలేదు విడిపోయినాం అంటే నీ ఇష్టం వచ్చినట్లు ఒక వస్తువు అనుకుంటున్నావా? అది వస్తువు కాదు, దేవుడు నీకు ఇచ్చిన ఎముక. అది పారాలి, అది రావాలి, అది తరం రావాలి, దేవుడు నిర్ణయంలో ఉన్న వాళ్ళు రావాలి. కానీ ఈ విషయంలో కూడా చాలామంది దేవుణ్ణి బాధపెడుతున్నారు. దేవుణ్ణి ఈ విషయంలో కూడా శోధిస్తున్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. తప్పు అట్లా చేయకూడదు. కాబట్టి తెలుసుకో, వివాహం అంటే దేవుడు నిర్ణయించింది. దేవుడు ఆదాము ప్రక్కటెముకను తీసి అవ్వనుగా చేసి అతని దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఆయన పలుకుతున్న మాటలు అవే. మీ దగ్గరకు వచ్చింది ఎవరో గమనించు, నీకు యజమానుడు ఎవరో గమనించు. అవ్వను చేసిన తర్వాత భర్తను తీసుకుపోయి అవ్వ దగ్గరకు తీసుకుపోట్లా దేవుడు, అవ్వని ఆదాం దగ్గరకు తీసుకొస్తున్నా అంటే ఎందుకనగా యజమానుడు ఏలాలి కాబట్టి. యజమానుడు అవ్వని ఏలాలి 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 ఏలాలి. అధికారి ఎవరో, నడిపించేది ఎవరో, నాయకుడు ఎవరో ఆదాం. కాబట్టి ఈ క్రమం పెట్టాడు. ఆదామే భార్యకి పేరు పెట్టాడు. ఆయన దగ్గరికి ఎవరు వచ్చిందో చెప్పుకున్నారు. మరి ఎవరు ఇంట్లో ఎవరు నడిపించాలి? అమ్మా భర్త నడిపించాలి. ఆ భార్య ఏం చేయాలి? సలహాలు ఇస్తూ ఉండాలి. ఇది దేవుడు పెట్టిన నియమం. అందుకనే మొట్టమొదట స్త్రీని దేవుడు పురుషుని దగ్గరకు తీసుకొచ్చి, ఇదిగో నీకొక గిఫ్ట్, నీకొక బహుమానము, నీకొక భార్య, నీ యొక్క నీకొక ప్రక్కటెముక చూసుకో అన్నప్పుడు ఆదాము సంతోషించి ఆనందించి అమ్మా ఆ పేరు పెట్టాడు అంట. ఎంత గొప్ప విషయం తెలుసా? ఒకటి, ఆ రోజుల్లో ఆ బంధాన్ని ఏర్పాటు చేయకపోతే ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఈ బంధం అనేది ఉండేదే కాదు. ఆ రోజుల్లో దేవుడు అంతవరకే దాన్ని చూసినట్లయితే ఈ రోజు మనం ఉండేవాళ్ళమే కాదు. దేవుడు కృప కలిగిన వాడు కనుక ఇప్పుడు వీళ్ళిద్దరికి వివాహం చేసిన తర్వాత వీళ్ళ వీళ్ళ ఎముక ద్వారా మరి యొక్క ఎముకల కుమారులు వస్తారు, ఆ వాళ్ళ ద్వారా వస్తారు. అది దేవుడు పెట్టిన నియమం, ఆశీర్వాదము. కాబట్టి ఆశీర్వాదం ఉన్న కాడ విడిపోవటం జరగదు, విరిగిపోవటం జరగదు, ఆగిపోవటం జరగదు. ఆశీర్వాదం ఉన్న కాడ ఆ ఎముకకి అంతం అనేది ఉండదు. ఈ భూమి ఉన్న వరకు వివాహాలు జరుగుతానే ఉంటాయి. హల్లెలూయా. ఇది దేవుడు పెట్టిన నియమము, క్రమము. వివాహం అంటే ఇంతటితోనే కాదు. ఇప్పుడు వీళ్ళిద్దరికి వివాహం జరిగిన తర్వాత ఏళ్ళ ఏళ్లతోనే అయిపో అయిపోవాలని కాదు దేవుడు చెప్పేదే. ఆ ఈ వంశం శాఖోపశాఖలుగా రావాలి కుమారుల ద్వారా, వాళ్ళకి వివాహాలు జరగ. ఇది దేవుడు అంటే ఆయనకి పిల్లలు కావాలి అన్న ఉద్దేశం కనుక ఒకసారి ఆలోచించండి. పిల్లలకి దేవుని వాక్యం నేర్పండి. మొక్కలోనే బెత్తవాడైన ఎదిగే బిడ్డలకి, యవనస్తులకి దేవుని వాక్యం చెప్పండి. పెద్దల టీవీల దగ్గర కూర్చొని పిల్లల్ని వీళ్ళు కూడా చూపిస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకునేది ఏమిటనుకున్నా, ఎముక కానీ ఎముకను తెచ్చుకొని నా ఎముకే నా ఎముకే.
అరే నీ ఎముక కాదురా, కాదు నా ఎముకే, మనసు ఇచ్చా, ప్రాణం ఇచ్చా, హృదయం ఇచ్చా, మొత్తం ఇచ్చా అని అంటాడు. కానీ అది కొనసాగిద్దా? శాఖోపశాఖలుగా విస్తరించుద్దా? మధ్యలోనే ఆగిపోతా ఉన్నది, మధ్యలోనే నష్టం కలుగుతా ఉన్నది. కారణం ఏంటి? జ్ఞానం లేదు. జ్ఞానం లేని వ్యక్తి ఏమంటాడో? తల్లిదండ్రులు ఏం చేయాలి? చదివితే చదువు ఏ వస్తుందమ్మా, వాక్యం ఎందుకు మరి? చదువు పరిశుద్ధతనిస్తే వాక్యం ఎందుకు మరి? ఏసై ప్రాణం పెట్టేది ఎందుకో? చదువు బ్రతకటానికి ఈ లోకంలో అంతవరకు దానికి లిమిట్ దేవుడు పెట్టిందే. వాక్యం ఒక వ్యక్తి ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి, భార్య అంటే ఏమిటే, ఏ దేవుడు అంటే ఏమిటి, ఈ లోకంలో ఎలా ఉండాలో పరిశుద్ధతను కాపాడుకోవటానికి దేవుడే వాక్య స్వరూపిగా ఈ లోకానికి వస్తే ఆ విలువ తక్కువ తెలుస్తుంది. కానీ యజమానుడికి ఆదివారం మాంసం కూర ఉండే విషయంలో పది ఐటమ్స్ మాత్రం భలే తెలుస్తాయండి ఆడోళ్ళకి, కుటుంబీకులకి బాగా తెలుస్తూ ఉంటాయి. ఇది ఎంత బాధాకరమైన విషయం, ఒకసారి ఆలోచించండి. కాబట్టి పిల్లలకి అవగాహన కలిగించకపోతే ప్రేమ అంటాడో దోమ అంటాడో నష్టాన్ని తెచ్చిపెడతాడు. ఎంత ఏడుస్తారు, ఎంత బాధపడతారో, ఎంతమంది ఇలా అయిపోతా ఉన్నారో, తల్లిదండ్రులు బోరుని ఏడుస్తా ఉన్నారో. కనుక కుమారుడా, ఇది కాదు దేవుడు పెట్టిన నియమము, అది నీ ఎముక కాదు, ఇది దేవుడి చిత్తం కాదని తెలియపరచుకొని ఆదాము కాడ నుంచి జాగ్రత్తగా వాక్యాన్ని వివరించినప్పుడు ఈ ఈ ఎముక చూడు నాయన, తరతరాలకి దేవుడు ప్రణాళిక వేసుకున్నాడయ్యా, నీ వంశాన్ని ఆశీర్వదించటానికి ఇంతటితోనే కాదయ్యా, నీ సొంత నిర్ణయాలు ఆపు అని ఆ బిడ్డలకి వాక్యం చెప్పినప్పుడు వాళ్ళు పరిశుద్ధులుగా ఉంటారు, దేవుడి చిత్తం నెరవేరుస్తారు. ఆదాము ఆదాము ఆదాముకి ఇచ్చిన ఎముక ద్వారా మరొక ఎముక వచ్చిందంటే పిల్లలు వచ్చారు, కానీ శరీర విషయంలో ఫెయిల్ అయిపోయాడు అంతే. అది క్రీస్తు జయించి చూపించాడు. కానీ తరాలు మాత్రం వస్తానే ఉన్నాయి. ఆ కృపను ప్రతి వ్యక్తికి దేవుడు ఇచ్చులాగున ప్రతి వ్యక్తి ప్రార్థన చేయాలి, వాక్య అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి అందుకే దేవుడు అంటా ఉన్నాడు, వివాహము ఘనమైనదే. ఎందుకు వివాహం ఘనమైనదంటే అప్పటి వరకు ఒక్క వ్యక్తే, నరుడు ఒంటరిగా ఉంటే శాఖోపశాఖలుగా విస్తరించడు కాబట్టి అతను వంశ వృక్షం ఎదగాలి కాబట్టి అతనిలో దేవుడు నియమించిన ఎముకలు రావాలి, బిడ్డలు రావాలి, అని మయంపరిచే వాళ్ళు రావాలి, భార్య రావాలి. కాబట్టి దేవుడు పెట్టిన నియమం ప్రకారం వివాహం జరిగిస్తా ఉన్నాడు. గనక మీరు నా వైపు ఇంత కోపంగా చూడొద్దు, నేను ఇంతటితో ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు ఈ వాక్యాన్ని మనందరి హృదయంలో నీరుగట్టి ఫలింపజేయునుగాక. ఈ నూతన వధూవరులను దేవుడు ఆశీర్వదించి శాఖోపశాఖలుగా విస్తరించు విస్తరింపచేయునుగాక. సమయం ఇచ్చిన దైవజనులకు హృదయపూర్వక వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.